communication skills అనేవి చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. ఎంత తెలుసుకున్నా అది ఆచరించే వరకు ఒక అర్థం కాని విషయంగానే ఉండిపోతుంది. సో ఈరోజు communication skills develop చేసుకోవడానికి అందరికీ ఉపయోగపడే ఒక 10 జీవన సూత్రాలు ఉన్నాయి. సో ముఖ్యంగా మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది, ప్రకృతిలో communication skills అవసరం లేదు. ప్రకృతిలో ఎందుకు అవసరం లేదు? Because నువ్వు కమ్యూనికేట్ చేయాల్సిన అవసరమే లేకుండా అంతా జరిగిపోతుంది. నీ యొక్క జీర్ణాశయానికి నువ్వు ఏ విధమైన కమ్యూనికేషన్స్ పంపించాల్సిన అవసరం లేదు, ఎలాంటి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎలా అరిగించుకోవాలి, that is communicated. So ప్రకృతిలో ఎవ్రీథింగ్ పర్ఫార్మ్స్ యాజ్ హోల్, ప్రపంచంలో ఎవ్రీథింగ్ పర్ఫార్మ్స్ యాజ్ ఫ్రాగ్మెంటెడ్. అంటే అఖండం ప్రకృతి, ఖండ ఖండము ప్రపంచం. సో ప్రపంచంలో ఉన్న మనిషి బతకాలంటే communication skills చాలా అవసరం. మనందరికీ, చాలామందికి సిగ్గు, బిడియము, అపోహలు, మూఢనమ్మకాలు, రకరకాల భయాలు ఉంటాయి. దానివల్ల మనం దేన్ని 100% వ్యక్తపరచలేని ఒక స్థితిలో నిలిచిపోతాం. అట్లాంటి వాళ్ళందరూ ఇప్పుడు చెప్పే ఈ 10 జీవన సూత్రాలు కనుక పాటించగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఈ 10 communication skills సూత్రాల్లో మొట్టమొదటిది వినే కళ. మీరు కొంతకాలం మాట్లాడకండి, జస్ట్ వింటూ ఉండండి. వినడం అంటే ఓన్లీ చెవులతో వినడం కాదు, నీ సమస్తం వినాలి. దాన్ని తర్కించకుండా, తప్పు ఒప్పులు ఎంచకుండా ఊరికే వినండి. ఒక వారం రోజులు మీరేమీ చెప్పకండి, వింటూ ఉండండి. ఎలా వినాలంటే, మీరు వీలైతే మీ గదవ కింద చెయ్యి ఆనించి ఎదుటి వ్యక్తి చెప్తున్నది ఎంత బక్వాసైనా వినండి, కళ్ళు ఆర్పకుండా చూడండి. అతనికి తెలియాలి మీరు వింటున్నట్టు. ఎంత బాగా వినాలంటే మిమ్మల్ని మీరు మర్చిపోయేంతగా వినండి. విన్న తర్వాత వెళ్ళిపోండి. బాగుంది బాలేదు కూడా చెప్పకండి. ఒకవేళ అడిగితే బాగుంది అని చెప్పండి, లేదా చాలా బాగుంది కానీ నాకు కొంత అర్థం కాలేదని చెప్పండి. అంతేగాని అంతకు మించి ఏ విధంగానూ మీరు వ్యక్తపరచకండి. ఇప్పుడు నేను చెప్తున్న ఈ విషయాలు చాలా పుస్తకాలు రాయబడ్డాయి, కానీ ఇవేవి తెలియకుండా నేను దాదాపు ఆచరించాను. ఇంతకంటే ఎక్కువ విషయాన్ని కూడా చెప్పగలను, కానీ 10 అనే నెంబర్ ఎందుకంటే గుర్తుంటుందని. సో ఫస్ట్ ఇది వినే కళ. ఒక వారం రోజులు ఊరికే వినండి, అన్డివైడెడ్ అటెన్షన్తో వినండి. ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే వినండి, not only వ్యక్తి. చల్లగాలిని వినండి, పిట్ట కూతను వినండి, కుక్క అరుపును వినండి.
బాత్రూంలో చుక్క చుక్కగా నీళ్లు పడుతుంటాయి, దాన్ని వినండి. వినడాన్ని ఆకలింపు చేసుకోండి. రెండవది, ఎవరు మీ జీవితంలోకి ప్రవేశించినా ఒక చిరునవ్వుతో పలకరించి హాయ్ అనండి. ఆ తర్వాత మళ్ళీ ఏమనకండి, నిశ్శబ్దంగా ఉండండి. చెప్తున్న దానికి స్పందన ఆరోగ్యకరంగా ఉండేట్టు చూసుకోండి. బాగుంది, నాకు నచ్చింది, ఎంత బాగుందో, సంతోషం, తప్పకుండా, ఇలాంటి క్లుప్తమైన మాటలతో మీ యొక్క కాన్వర్జేషన్ని మొదలుపెట్టండి. ఎదుటి వ్యక్తి 100 మాట్లాడని మీరు ఒక్కటే మాట్లాడండి, కానీ మాట్లాడండి. ఎక్కువ వినండి, అతి తక్కువ మాట్లాడండి. ఆ మాటలు కూడా పలకరింపుగాను, ఆరోగ్యకరంగాను, పాజిటివ్గానే ఉండేలా చూసుకోండి కొంతకాలం. దీనివల్ల మానవ సంబంధాలు చాలా మెరుగవుతాయి. మీరు ఆశ్చర్యపోతారు అసలు. మనకు వచ్చిన సమస్యల్లా వాదులాటలు పడ్డం, ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం, మన మూడ్ ఖరాబ్ చేసుకోవడం, ముఖం మీద చిరునవ్వు చెరిపేసుకోవడం తీసేద్దాం. ఏమీ కాదు అసలు. పోరాడి సాధించేది ఏమీ లేదు. ఒకవేళ పోరాడితే ఇక జీవితకాలం దాని మీద నిలబడాలి. ఊరికూరికి అంటాం ఇక జీవితంలో నేను మాట్లాడను, అట్లా అన్కాన్షియస్గా మాట్లాడకూడదు. సో క్లుప్తంగా ఫస్ట్ది ఏమిటి, వినడం. రెండోది వింటూ అప్పుడప్పుడు ఒక 2-3 మాటలతో కాన్వర్జేషన్ని ముగించడం, ఆరోగ్యకరంగా ముగించడం రెండవ పాయింట్. మూడవది అత్యంత ముఖ్యమైనది బాడీ లాంగ్వేజ్. సో మన శరీరం చాలా విషయాలు చెప్తుంది. ఎదురుగా ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు ఆవలించారనుకోండి, కోపం వస్తారా రాదా? సో గుర్తుపెట్టుకోండి, మనం కూర్చునే భంగిమ, మనం చాపే కాళ్ళు, మనం ముక్కులో గెలుక్కోవడాలు అలాంటివి చేయకూడదు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ రాంగ్ మెసేజ్ ఇచ్చే బాడీ భంగిమలు పెట్టకుండా చూసుకుందాం. ఎందుకంటే బాడీకి కూడా ఒక భాష ఉంది, దాన్ని బాడీ లాంగ్వేజ్ అన్నారు, శరీర భాష. దానికి బిహేవియరల్ ప్యాటర్న్స్ అని పేరు. ఓకే, సో ఒక వ్యక్తి మన వైపు చూసినప్పుడు మన శరీరం ఎలా ఉంటుంది అనేది నిర్ణయించుకోగలిగితే చాలా సమస్యలు సద్దుమణుగుతాయి. ఇప్పుడు మనకు టెక్నాలజీ వచ్చింది కాబట్టి మన జీవితంలోకి మొబైల్ ఫోన్ వచ్చింది. సో ఆ విషయంలో అందరూ ఏం చేస్తారు, కోపం వచ్చినప్పుడు మనిషి పక్కన లేరు కాబట్టి ఏవేవో మెసేజ్ పంపిస్తారు. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, నేను నీ మొహం చూడను, నిన్ను చూస్తే కుక్కను చూసినట్టు అనిపిస్తుంది, ఇట్లాంటివన్నీ. సో మొబైల్ నుంచి పంపే మెసేజెస్ మీద కాస్త కమాండ్, ఏది పడితే అది రాసి పంపించకూడదు. ఆవేశంలో దెబ్బ రాసి సెండ్ బటన్ కొట్టకూడదు. రాస్తే రాయాలి, కానీ సెండ్ బటన్ కొట్టే ముందు ఆలోచించాలి. ఆవేశంలో ఒక సెండ్ బటన్ కొట్టామనుకో, మెసేజ్ లోపల తెలియదు మన భావోద్వేగం ఎలా ఉందనేది. నువ్వు సరదాగా అంటున్నావా చచ్చిపోతున్నానని, కోపంగా అంటున్నావా ద్వేషంతో అంటున్నావా తెలియదు ఒక వ్యక్తికి. సో దానివల్ల తప్పుడు సంకేతం వెళ్తుంది. సో మెసేజెస్ పంపిస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది కమ్యూనికేషన్ స్కిల్స్లో ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. తర్వాత ఐదవది, ఏదైనా మీరు మాట్లాడవలసి వస్తే వాక్య నిర్మాణంలో బ్రీఫ్గా ఉండేట్టు చూసుకోవాలి. అనవసర విషయాలన్నీ చర్చలోకి తీసుకొచ్చి మాట్లాడితే ఎవరికి ఏది అర్థం కాకుండా పోతుంది. ఒకవేళ మెయిల్ రాసినా ఉత్తరం రాసినా మనం బ్రీఫ్గా రాస్తాం కదా, పోస్ట్ కార్డ్. సో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ పోస్ట్ కార్డ్ మెంటాలిటీ తెచ్చుకోవాలి. తక్కువ మాట్లాడాలి, చెప్పాల్సింది చెప్పి నాది అయిపోయిందని చెప్పాలి. ఒక 6-7 సెంటెన్సెస్లో మీరు చెప్పాలనుకునేది చెప్పేసేయాలి. సో ఇది ఐదవది. సో ఇప్పటి వరకు చెప్పిన 5 మళ్ళీ చెప్తాను. ఫస్ట్ స్పష్టంగా వినడం నేర్చుకోవాలి, వినాలి ఒక వారం రోజులు. తర్వాత వింటూ చిన్న చిన్న క్లుప్తమైన మాటలతో కమ్యూనికేట్ చేయాలి. మూడవది, బాడీ లాంగ్వేజ్ బాగుంటట్టు చూసుకోవాలి. నాలుగవది, మనం వాట్సాప్ ద్వారా కానీ ఏ విధంగా అయినా మెసేజ్ పంపిస్తున్నప్పుడు ఆవేశంలో మెసేజ్ పంపకుండా దాన్ని సెండ్ బటన్ నొక్కే ముందు ఒక్కసారి పూర్వాపరాలు ఆలోచించుకోవాలి. ఐదవది, ఒకవేళ మీరే ఏదైనా విషయం చెప్పవలసి వస్తే దాన్ని తక్కువ వాక్యాల్లో క్లుప్తంగా చెప్పి అయిపోయిందని చెప్పాలి. మ్యాక్సిమం 6-7 సెంటెన్సెస్లు పూర్తి చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఫస్ట్ కొన్నిసార్లు అర్థం కాదు, కానీ కొంత సాధన చేస్తే you will understand. ఆరవ అత్యంత ముఖ్యమైన పాయింట్, కుటుంబ విషయాలు మాట్లాడుతున్నప్పుడు, ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటున్నప్పుడు ఒక పేపర్ పెన్ తీసుకొని రాసుకోండి. నువ్వు ఇది అంటున్నావు కదా, నేను రాసుకుంటున్నాను, నేను దీనికి తర్వాత జవాబిస్తాను, నువ్వు కూడా వినాలి. రెండవది, ఒక టైమర్ పెట్టుకొని 2 నిమిషాలు నువ్వు మాట్లాడు, 2 నిమిషాలు నేను మాట్లాడతా అని గనక పెట్టుకొని విషయాలు రాసుకోగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సో తద్వారా గుర్తుపెట్టుకోగలి, ఆ రోజు నువ్వు అట్లా అన్నావు, ఈరోజు నేను అట్లా అన్నాను, అట్లా అనకుండా రాసుకున్నది ఏదో ఉంది. చిన్న విషయమైనా సరే కుటుంబం అంతా కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు, ఫ్రెండ్స్ మధ్యన వచ్చినప్పుడు you should write down. చివరికి ప్రధానమంత్రి ఏదైనా చెప్పినా కూడా మినిట్స్ అంటారు దాన్ని, నోట్ ప్యాడ్లో రాసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు రాసుకోవాలని ఏమీ లేదు, అన్ని వ్యవహారాలు క్లుప్తంగా రాసుకుంటే మంచిది. తర్వాత అందరు కలిసి ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, ఎవరెవరు ఏ బాధ్యతలు, ఎవరెవరు ఎంత పని చేయాలి అన్న విషయాన్ని నిర్ధారించుకొని ఆ తర్వాత ఆ దిశగా పని చేయాలి. చేస్తే మానవ సంబంధాలు చాలా బాగుంటాయి. నీవు అందరితో కమ్యూనికేషన్ చాలా బాగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కావలసిన భూమిక సిద్ధమవుతుంది. ఏడవ ముఖ్య సూత్రం, ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు మనం ఆల్రెడీ ఉన్న రకరకాల కారణాల దృష్ట్యా బాధలో ఉంటామో, కోపంలో ఉంటామో, దాన్ని వేరే వాళ్ళ మీద రుద్దకూడదు. ఇది చాలా ముఖ్యం. అందరు చేసేది ఏమిటి, ఒకరి కోపాన్ని ఇంకొకరి మీద చూపిస్తారు, వస్తువుల మీద చూపిస్తారు. అట్లా కాకుండా మన పక్కనున్న వాళ్ళు ఎవరి మీద కోపం వస్తే వాళ్ళతో కోపడదాం, కానీ పక్కనున్న వాళ్ళతో బాగుండాలి. ఎందుకంటే నీ కోపం అందరి మీద కాదు, సమస్త విషయం మీద కాదు, ఒక్క వ్యక్తితోటి. సో ఒక్క వ్యక్తి మీద కోపాన్ని అందరి మీద చూపించి కమ్యూనికేషన్ని పూర్తిగా నాశనం చేసుకోకుండా ఆ ఒక్క వ్యక్తితో కమ్యూనికేషన్ తెంపుకో, కానీ సమస్తంతో మాత్రం కమ్యూనికేషన్ తెంపుకోవద్దు. ఇది ఒక ముఖ్యమైన సూత్రం. ఎనిమిదవది, ఇది కాస్త సాధన చేసిన తర్వాత చివరిలో మాట్లాడే ముందు ఆలోచించు.
ఇప్పుడు నేను మాట్లాడడం అవసరమా కాదా? ప్రతి విషయంలో ఇంటర్ఫియర్ అవ్వడం అనేది రాంగ్, అది తీసేయాలి లైఫ్లో నుంచి. ఎవరేది మాట్లాడినా నువ్వు మాట్లాడాలని లేదు, నువ్వు రిప్లై ఇవ్వాలని లేదు. ఒకవేళ నిన్ను అడిగితే అప్పుడు ఒకసారి ఆలోచించి రిప్లై ఇచ్చి చూడు. దీనివల్ల కమ్యూనికేషన్ చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది. తొమ్మిదవది అత్యంత ముఖ్యమైనది, ఇది ఆధ్యాత్మికతకు సంబంధించి. అందరినీ నీతో సమానంగా ట్రీట్ చేయి. నువ్వు ఎలాగైతే ట్రీట్ చేయబడాలి అని అనుకుంటావో అలా నువ్వు అందరినీ ట్రీట్ చెయ్యి. అందరికీ సమాన గౌరవాన్ని ఇవ్వు. సో నువ్వు ఎట్లయితే గౌరవం కోరుకుంటావో అందరూ గౌరవం కోరుకుంటారు. కోపం వచ్చినప్పుడు అందరూ ఏం చేస్తారు? అరే తురే అని మాట్లాడతారు. ఒక 100 సంవత్సరాల కమ్యూనికేషన్ 5 నిమిషాల గొడవతో పోతుంది. ఎందుకు? ఆ టైంలో అనవసర మాటలన్నీ అంటారు. కోపం వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో దుర్భాషలు ఆడకూడదు. ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను, నేను ఆచరిస్తున్నాను. దుర్భాషలు ఆడకూడదు, తర్వాత బూతులు మాట్లాడకూడదు, అనవసరంగా భావభంగిమలు చేతులు లేపడాలు అట్లాంటివి చేయకూడదు. సో కోపాన్ని అర్థం చేసుకోవాలి, అణుచుకోకూడదు. అట్లాగే మనతో అందరినీ సమానంగా చూడడం వల్ల మన మనసులో ఒక శ్రద్ధ వికసిస్తుంది జీవితం పట్ల. చివరగా ఎక్కువ కాలం చిరునవ్వుతూ ఉండే ప్రయత్నం చేయండి. చిరునవ్వుకు చాలా శక్తి ఉంది. ఎవరున్నా లేకున్నా మీ ముఖం మీద చిరునవ్వు ఉంటట్టు చూసుకోండి. అంతా బాగుంది, ఒక సమర్పణ భావంతో జీవితానికి లొంగిపోండి. ప్రకృతి బాగుంది, సీజన్స్ నీ ప్రయత్నం లేకుండా వస్తున్నాయి పోతున్నాయి, అన్నం నీ ప్రయత్నం లేకుండా అరుగుతుంది, నిద్ర నీ ప్రయత్నం లేకుండా అరుగుతుంది, శ్వాస నీ ప్రయత్నం లేకుండా జరుగుతుంది. ఎన్నెన్నో నువ్వు జీవించడానికి గల కారణాలు ఉన్నాయి. వాటన్నిటినీ ఒక మనస్ఫూర్తిగా welcome చెప్పు, వాటి పట్ల గ్రాటిట్యూడ్ని ప్రదర్శించు. సో ఇవన్నీ నీ లైఫ్లోకి నీ ప్రయత్నం లేకుండా వచ్చినందుకు వాటి పట్ల సంపూర్ణ సంతృప్తిని అనుభవిస్తూ ఒక చిరునవ్వు నవ్వు. ఎప్పుడైతే నువ్వు చిరునవ్వుతో కనిపిస్తావో ఈ పైన చెప్పిన అన్ని విషయాల్ని చిరునవ్వుతో ఎస్టాబ్లిష్ చేయి. చిరునవ్వుతో విను, చిరునవ్వుతో తక్కువగా మాట్లాడు, చిరునవ్వుతో ఎవరికన్నా ఒక మెసేజ్ పెంపు, అలాగే చిరునవ్వుతో చక్కటి బాడీ లాంగ్వేజ్తో అందరితో పలకరించు, చిరునవ్వుతో నువ్వు చెప్పాలనుకున్నది చెప్పి చూడు, హడావిడిగా ఫాస్ట్గా చెప్పకుండా స్లోగా చెప్పి చూడు, చిరునవ్వుతో నువ్వు అనుకున్న విషయాల్ని పేపర్ మీద రాసుకో, చిరునవ్వుతో ఎవరు ఫోన్ చేసినా పలకరించు, నీ కోపాన్ని వేరే వాళ్ళ మీద రుద్దకు, చిరునవ్వుతో కాస్త ఆలోచించి ఆ తర్వాత నువ్వు మాట్లాడే ప్రయత్నం చేయి, చిరునవ్వుతో అందరిని నీతో సమానంగా చూడు, చిరునవ్వుతో నీతో నీవు ఉండు. జీవితం అర్థమైతే ముఖం మీద చిరునవ్వు విరబూస్తుంది. ప్రతి చిన్న విషయానికి చిరుబురులాడే జీవితాన్ని వృధా చేసుకోకండి. వేరే వాళ్ళకు ఊరికే సలహాలు ఇవ్వకండి. అనవసరమైన సలహాల వల్ల ఏ ఉపయోగం లేదు. ప్రపంచంలో ఉన్న అన్ని విషయాల మీద దృష్టి పెట్టకండి.
ఏదైతే తెలుసుకోవాలో అంతే తెలుసుకొని ఎంత అవసరమో అంతే మాట్లాడితే సరిపోతుంది. ప్రతి అనవసర విషయాన్ని తెలుసుకోవడం వల్ల మైండ్లో చెత్త నిండిపోతుంది. సో ఇవేవి లేకుండా కనుక ఉంటే communication skills అనేవి చాలా బాగా ఎస్టాబ్లిష్ అయ్యి మీ కమ్యూనికేషన్ చాలా ఎఫెక్టివ్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో ఇవన్నీ ప్రపంచంలో ఉన్న అందరికీ సంబంధించినవి. ఇవి నేను పాటించవలసిందే, మీరు పాటించవలసిందే. నేను పాటిస్తున్నాను. ఒకప్పుడు సాధనలాగా ఉండేది, ఇప్పుడు నా జీవన విధానం. ఒక 3 నెలలు కనుక ఇలా చేయగలిగితే ఇది మన జీవన విధానంగా మారిపోతుంది. చేసి చూడండి. ఈ భూమి మీద ఉన్నది ఎందుకు? కమ్యూనికేట్ చేయడానికి. ఒక పెయింటింగ్ వేసినా, ఒక పుస్తకం రాసినా, ఒక పాట పాడినా, ఒక అమ్మాయి వైపు చిరునవ్వు నవ్వినా, ఒక పూల గుత్తి ఇచ్చినా, ఒకరికి శాలువా కప్పినా, చప్పట్లు కొట్టినా, ఇదంతా కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ అనేది అర్థం చేసుకొని దాన్ని కొన్ని స్కిల్ సెట్స్తో ఆర్గనైజ్ చేసుకోగలిగితే life will be very beautiful. సరేనా? So I wish you all the best. అట్లాగే you wish me all the best. Best అంటే ఏదో గొప్పగా జరుగుతుంది కాదు, ఏది ఉంటే అది అనుభవించే స్థితి అందరికీ రావాలని కోరుకుంటూ ఇక్కడి నుంచే మీలో ఉన్న ఓపికకి, మీలో ఉన్న అంతులేని సామరస్యానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రేమతో స్వీకరించండి. Risa సోయిసా.